ఉగాది సంవత్సరాది అంటే సంవత్సరం ఆరంభమయ్యే రోజు. తెలుగువారికి అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు ఎలా గడిపితే ఏడాది అంతటా అలానే గడుపుతారని పండితులు చెబుతుంటారు. ఆ రోజు ఏం చేయాలి? ఆ రోజు ఏప్రిల్ తొమ్మిది న ఏ దేవుడిని పూజించాలి? ఎలా ఆరాధిస్తే అష్ట ఐశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయి? పురాణాలు, ఇతిహాసాలు ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. ఉగాది పండుగ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తరువాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని పూజించాలి. శివుడికి రుద్రాభిషేకం చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కాని పఠించాలి. భక్తితో, విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవిలను, పార్వతి పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందగలుగుతారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు, నాకు అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తరువాత దగ్గరిలోని దేవాలయానికి వెళ్లి స్వామిని దర్శించుకుని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాగం దానం చేసి దక్షిణ ఇవ్వాలి. తులసీదళములతో స్వామి అమ్మవార్లను ఆరాధించిన తరువాత ఉగాది పచ్చడితో పాటు పాలతో చేసిన ఏదైనా పదార్థాన్ని స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా పెట్టాలి. స్వామి అమ్మవార్ల ఆరాధన కోసం ఉపయోగించిన తులసీదళాన్ని గుమ్మానికి మాలలా ఉంచి, అలాగే ఓ తులసీ దళాన్ని మీ జేబులో ఉంచుకోవాలని, ఉగాది పండుగ రోజంతా ఆ తులసీదళం మీ ఇంటి గుమ్మానికి, అలాగే మీ జేబులో తప్పనిసరి ఉంచుకోవాలని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. అనంతరం ఉగాది పండుగ సందర్భంగా చేసిన పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తరువాతే ఆహారం తీసుకోవాలి. ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరి ఆతృత ఒక్కటే, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలో మెదిలేదే. అందుకని ప్రతి ఒక్కరూ పంచాంగ శ్రవణం చేయాలి. ఈ సంవత్సరం జాతకంలో ఏ దోషాలు ఉన్నాయి, రాసులు ఎలా ఉన్నాయి, తిథి, యోగము, కర్ణము, వారం ఇలా అన్ని విషయాలను తెలుసుకుని పద్ధతి ప్రకారం స్వామి అమ్మవార్లను ఆరాధిస్తూ ముందుకు పోతే అటువంటి వారి ఇళ్లలో అష్ట ఐశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి.